ప్రస్తుతం మనము ఆ, చావడి దగ్గర ఉన్నాము. చావడి దగ్గర బాబా వారికి ప్రసాదాలు ఇవ్వడానికి ఇక్కడికి భక్తులు చాలా మంది కూడా విచ్చేశారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇక్కడ
मैं लखनऊ से हूँ। हम लोग लखनऊ से हम लोग हर साल जो है बाबा की सत्रहवीं बार है बाबा के गुरु पूर्णिमा के उत्सव पे छप्पन भोग का प्रसाद लगाते हैं। छप्पन तो कहने का होता है, कम से कम इसमें तीन सौ प्रकार के व्यंजन जो है वहाँ से यहाँ के सब मिला के बाबा को भोग लगाते हैं दोपहर की आरती से पहले।
బాబా బోలేతో క్యా బోల్తే ఆప్?
वो तो सदगुरु हैं, उनको क्या बोलेंगे, उनको तो बोलने के लिए कोई शब्द हम लोग के पास नहीं है, हम लोग उन्हीं के अधीन है सब।
సో చూసాం కదా, ఇక్కడ భక్తులందరూ కూడా చావడి దగ్గరకు వచ్చి స్వామి వారికి ఆ ఐదు వందల రకాల ప్రసాదాలను కూడా బాబా వారికి సమర్పించడం జరుగుతుంది. బాబా ఎవరో కాదు, శ్రీకృష్ణ పరమాత్ముడే. జగద్గురువైన శ్రీకృష్ణుడు మనందరికీ కూడా ఎలాంటి బోధనలు చేశాడో మరి ఆ తత్వమే ఆ ఇప్పుడున్న షిరిడి బాబా వారు కూడా ఎంతో మంది భక్తులను ఉద్దేశించి ఆ ఆయన తత్వ బోధనను భక్తులందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి ఇందాక ఐదు వందల రకాల ప్రసాదాలను కూడా భక్తులు స్వామి వారికి ఆ, నైవేద్యంగా చూపించి ఇక్కడ అంతా కూడా ఆ ప్రసాదాలను వితరణ చేస్తారట. జై సాయిరాం. బాబాని నమ్ముకున్న భక్తులు ఎప్పుడు కూడా నిరాశ చెందరు. ఎంతో మంది భక్తులకి ఎన్నో మిరాకిల్స్ జరిగాయి. ప్రస్తుతం ఒకరు మనతో ఉన్నారు, ఆయనకి ఎన్నో మిరాకిల్స్ జరిగాయట. ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే జీ, ఆప్ కహాं సే?
मैं यहाँ से ग्यारह किलोमीटर से, मतलब ग्यारह किलोमीटर डेली कमिंग शिरडी, हम डेली आता है।
అచ్చా, ఓకే,
इसलिए आता है कि मेरा बच्चा बचपन में गुम गया था। मैं बाबा को मन्नत किया था, मैं यहाँ पर ड्राइविंग करता था, तो फिर मैं बाबा को मन्नत किया, मैं आज के बाद ड्राइविंग भी छोड़ देगा और बाबा के मतलब तुम्हारे साई भक्तों के साथ कोई गलत काम नहीं करेगा, इसलिए मैं ड्राइविंग छोड़ दिया और मेरा बच्चा मिल गया। तो मैं ग्यारह किलोमीटर लेट लेट के पहला पालकी लेके आया। बाद में एक एम एल ए का मन्नत था, वो भी चुन के आने के बाद हम हाथी घोड़े पे पालकी लेके आया। जो भी मांगा बाबा ने आज तक दिया। हम बाबा पे बहुत खुश है। गुरु पूर्णिमा के लिए सर बच्चा मिल गया।
आपका बच्चा मिल गया?
अभी मेरा बेटा, बेटा बीकॉम हो गया, बहुत बड़ा, बहुत छोटा था। हाँ बहुत, हाँ सब बाबा ने आज तक जो भी मांगा दिया है।
वेरी गुड। तो ग्यारह साल से आप आ रहे?
हाँ बिल्कुल, हाँ बिल्कुल बिल्कुल।
అచ్చా, ఓకే. సో చూస్తున్నాం కదా భక్తులు ఎంత ఆ, మనస్ఫూర్తిగా వాళ్ళకి జరిగిన మిరాకిల్స్ చెప్తున్నారో. ఆ భక్తుడి యొక్క కుమారుడు ఆ, రెండేళ్ల వయసులో మరి మిస్ అయిపోయాడట షిరిడి వచ్చినప్పుడు. ఆయన మనస్ఫూర్తిగా మొక్కుకున్నాడట, బాబా నా కొడుకును నాకు దక్కించు, నాకున్న చెడు ఆ సావాసం కానీ చెడు అలవాట్లను కానీ నేనన్ని కూడా మానేస్తాను, నా కొడుకును నాకు కావాలి, నా కొడుకును రక్షించు అనగానే బాబాను మొక్కుకున్న తర్వాత వాళ్ళ కొడుకు వాళ్ళకి దొరకడం జరిగింది. అలాగే ఆ అబ్బాయి ఎప్పుడైతే రెండు సంవత్సరాల క్రితం తప్పిపోయాడో ఇప్పుడు ఆ అబ్బాయి కూడా ఆ డిగ్రీ చేస్తున్నాడట. అంటే బాబా వారి ఆశీస్సులు అందరిపై కూడా ఎంత ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. జై సాయిరామ్.
సాయి శరణం బాబా శరణం శరణం, సాయి శరణం గంగా యమున సంగమ సమానం, ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి మా పాండురంగడు కరుణామయుడు సాయి, ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి మా పాండురంగడు కరుణామయుడు సాయి. జై సాయిరామ్. సో షిరిడి అడుగు పెడితేనే మన భక్తుల మనోభావాలన్నీ కూడా ఎప్పుడెప్పుడు ఆ బాబాను చూద్దామా, ఎప్పుడెప్పుడు ఆ బాబా తన్మయత్వంలో తేలి ఉందామా అని చెప్పి ప్రతి భక్తుడు కూడా కోరుకునేది ఆ బాబాని చూడడానికి. గురు పౌర్ణమి వేళ అశేష జనం ఎంతో మంది కూడా ఆ షిరిడికి వచ్చి బాబాను దర్శించుకుంటున్నారు. ఇప్పటి వరకు కూడా ఈ గురు పౌర్ణమి రోజు షిరిడిలో నాలుగు లక్షల మందికి పైగా బాబా వారిని దర్శించుకోవడం జరిగింది. ప్రస్తుతం నేను ఆ చావడి దగ్గర ఉన్నాను. చావడి అంటే బాబా వారికి ఎంతో ఇష్టమైన ప్రదేశం. అంటే ద్వారకామాయిలో రోజు స్వామివారు పడుకునేవారు. అయితే చావడికి రోజు తప్పించి రోజు అంటే ఆల్టర్నేట్ డేస్ చావడిలోకి వచ్చి ఇక్కడ పడుకునేవారట. ఆ చావడిలో ఎంతో మంది భక్తులకు కూడా హితబోధ చేసేవారట. ఎలా ఉండాలి, మనం ధర్మం వైపు ఎలా నడవాలి, ధర్మంగా ఎలా ఉండాలి, ఆ లేని వాళ్లకు ఎలా సహాయం చేయాలి, మంచితనంతో ఎలా ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు, ఇలాంటి విషయాలు బాబా ప్రతి ఒక్కరికి కూడా బోధన చేసేవారు. ఈ బోధన ఎవరు చేస్తారు అంటే మనకు గురువులే. అందుకే బాబా వారు గురువుతో సమానం. ఈ చావడిలో కూడా ఎంతో మంది భక్తులను ఉద్దేశించి ఆ టైంలోనే ఆ కాలంలోనే బాబా వారికి ఈ చావడిలో భక్తులందరినీ ఉద్దేశించి ఇక్కడ చక్కటి మాటలు, చక్కటి విషయాలు అందరికీ అర్థమయ్యే అర్థమయ్యేలా చెప్పేవారట. ప్రస్తుతం ఈ చావడి దగ్గర భక్తులు ఉన్నారు, వారు ఏమంటున్నారో చూద్దాం. నమస్తే అండి,
ఆ, నా పేరు డామిని కుమార్, విజయవాడ నుంచి వచ్చానండి. ఈరోజు బాబా దర్శనం అవటం మాకు చాలా అదృష్టంగా ఉందండి. చాలా సంతోషంగా ఉన్నాం. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అందరికీ సదుపాయాలు కానీ అన్నీ బాగానే ఉన్నాయి. అందరూ చాలా ఫ్రీగానే బాబాను దర్శనం చేసుకుంటున్నారు.
ఎప్పటి నుండి వస్తున్నారు?
నేను ఇదే ఫస్ట్ టైం అండి. ఫస్ట్ చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఎలా ఉంది రాగానే దర్శనమైందా?
దర్శనం అయిందండి, చాలా సంతోషం అనిపించిందండి.
బాబాను చూడగానే ఏమనిపించింది?
ఒకసారి ఆ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఇక బాబా ఆధీనంలోకి మనం వెళ్ళిపోయినట్టే చాలా సంతోషంగా అనిపించిందండి.
నమస్తే. నేను కొన్ని సంవత్సరాలుగా గురు పౌర్ణమి పదకొండు రోజులు దీక్ష చేసి రోజు కూడా స్వామివారిని ధ్యానిస్తూ ఒక్క పొద్దుతో ఉంటూ స్వామివారిని తలుచుకుంటూ పారాయణ నిత్యం చేసుకుని పదకొండు రోజులు ఇలా ఉండి ఇక్కడికి ప్రతి గురు పౌర్ణమికి వస్తాం. ఈసారి అదృష్టం ఏంటంటే ఈ గురు పౌర్ణమి మళ్ళీ గురువారం రావడంతో మనందరికీ అదృష్టం. ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఎప్పుడు లాగానే బాబా అందరు తన పిల్లల్ని ఎలా చూసుకుంటారో అలా ఉంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అంటే తండ్రి లేని వాళ్ళకి తండ్రి ఇక్కడ బాబా కనిపిస్తాడు, అలా ఉంటుంది బాబా దర్శనం. రెండోది ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరికైనా దర్శనం దొరకకపోయినా వాళ్ళు నిరుత్సాహంతో పోకుండా ఇక్కడ వీళ్ళు ముఖ దర్శనం అనే కౌంటర్ ఏర్పాటు చేయడంతో బాబావారి అంటే ఈ బా షిరిడీలో అడుగు పెట్టడమే బాబావారి దగ్గరికి చేరుకున్నంత పుణ్యం. అయినా కూడా మనకు తృప్తి ఉండదు. బాబాని దర్శనం చేసుకోవాలి చేసుకోవాలి అంటాము, క్యూలు రెండు వందల రూపాయల టికెట్ అందరూ వస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు వీరు ఇక్కడ ఏర్పాటు చేసిన ముఖ దర్శనం కౌంటర్ ద్వారా చాలా మందికి మంచి జరుగుతుంది. జై సాయిరాం.
అహ్మద్ నగర్ కోపర్గావ్ జిల్లా ఒక చిన్న కుగ్రామమే ఆ ఈ షిరిడి అనే గ్రామం. షిరిడిలో బాబా వారు చిన్నతనంలో అడుగు పెట్టినప్పుడే ఆ వేప చెట్టు కింద కూర్చున్నప్పుడే ఆ కింద గుహలో దీపాలు వెలిగేవట. ఆ తర్వాత ఆయన చిన్నతనంలోనే ఆ బోధనలన్నీ కూడా ఎంతో మందికి ఆ, కనువిప్పు కలిగాయి. ఎంతో మందిలో కూడా ఆ చెడు విషయాలున్నా కానీ వాళ్ళు మానుకొని బాబా వెంటనే ఉండి బాబాకి అన్ని సపరి మర్యాదలు చేస్తూ ఆయన వెంటనే ఆయన అడుగుజాడల్లో నడిచేవారట. అయితే షిరిడిలో ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి. బాబా సమాధితో పాటు ఇక్కడ చావడి ఒకటి, ద్వారకామాయి ఒకటి, అలాగే ఆ లక్ష్మీబాయి ఇల్లు ఒకటి, ఆ తర్వాత లేండివనం, ఇలా ఎన్నో ప్రదేశాలు మనం ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం చావడి దగ్గర ఉన్న పరిస్థితి చూస్తే గనక ఆ చావడిలో లోపల ఆ బాబా విగ్రహంతో పాటు ఆ ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడ కూడా స్వామివారు ఉన్నట్టే భావించి ఆయనని దర్శించడం జరుగుతుంది. సో బాబా అంటే ఎవరో కాదు, సద్గురు. అందరికీ కూడా గురు పౌర్ణమి రోజున మనకి ఆది శంకరాచార్యుల వారు, అలాగే సాయిబాబా, పుట్టపర్తి బాబా, అలాగే ఆ రమణ దీక్ష రమణ మహర్షుల వారు, ఇలా ఎంతో మందికి మనకు గురువులు ఉన్నారు. ఆ గురువులో అందరి పరంపర ఒకటే. అందరు కూడా ధర్మం వైపే నడవాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ చక్కగా ఆ వాళ్ళ పిల్ల పాపలతో ఇంటలిపాది సంతోషంగా ఉండాలి అనేదే బాబా యొక్క వాక్కు. ఇది ఇక్కడ చావడి దగ్గర ఉన్న పరిస్థితి. జై సాయిరామ్.